Hello friends, happy welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఫిష్ ఫ్రైని రొటీన్లా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. రొటీన్గా తిని బోర్ కొట్టిన వాళ్ళు, ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఈ రెసిపీని ఫాలో అవ్వండి. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద ఒక లుక్ అయితే వేయండి.
ఈ సూపర్ టేస్టీ ఫ్రై కోసం fish పీసెస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా వాష్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ అంతా పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని ఈ రెండు ఈ పసుపు ఉప్పు కలిపిన ఈ పౌడర్ని fish పీసెస్కి అప్లై చేసుకుంటున్నానండి. fish పీసెస్కి ప్రతి పార్ట్కి పౌడర్ తగిలేలాగా అప్లై చేసుకుంటున్నాను. ఇలా మొత్తం fish పీసెస్కి అప్లై చేసుకోవాలండి, ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా ఉప్పు కారం ఇలా కలుపుకున్న తర్వాత ఈ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకోవడానికి కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పసుపు ఉప్పు అప్లై చేసుకున్న fish పీసెస్ వేసుకుంటున్నానండి. ఫస్ట్ 3 పీసెస్ వేసుకున్నానండి. అన్నీ ఒకేసారి ఫ్రై చేయడం కుదరదు కదా. ఇవి ఫ్రై అయ్యేలోపు మసాలా రెడీ చేసుకుందాం. దీనికోసం మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని అల్లం ముక్కలు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వాటర్ ఒక్క డ్రాప్ కూడా వేయకుండా పౌడర్ లాగా పేస్ట్ చేసుకోవాలండి. అస్సలు వాటర్ వేయకండి. అల్లం వెల్లుల్లిలో ఉన్న వాటర్తోనే కొంచెం పౌడర్గా గ్రైండ్ అయిపోయింది. ఇలా గ్రైండ్ అయిపోయిన దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనకి fish పీసెస్ కూడా ఫ్రై అయిపోయాయి. వీటిని టర్న్ చేసుకుందాం. ఇవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా కలర్ మారిపోయింది, కానీ లోపల పచ్చిగా ఉంటుంది fish అనేది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు, ఈ పీస్ అనేది క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా కూడా క్రిస్పీగా అయ్యి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ పీసెస్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందామండి. మనకు తెలిసిద్ది ఇవి క్రిస్పీగా అయ్యాయి లేవి అనేది. ఇలా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని మరో బ్యాచ్ ఇలాగే వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని fish పీసెస్ని ఒక ప్లేట్లో తీసుకున్నాను ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇప్పుడు వీటిని మళ్ళీ తడ్కాలాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికోసం ఒక పెద్ద హండీలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చిటికెడు చెక్క పౌడర్, మనం రెడీ చేసి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి కొబ్బరి పౌడర్, కొన్ని కరివేపాకు రెబ్బలు, 3-4 పచ్చిమిర్చి ఇలా రెండు వైపులా చీరి వేసుకోవాలి. మసాలాలు కొంచెం చప్పగా ఉంటాయి కాబట్టి కొంచెం సాల్ట్ వేస్తున్నానండి నేను. ఇవన్నీ బాగా వేపుకోవాలి. మసాలాలు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మన స్పైసీకి సరిపడ కారం వేసుకొని ఫస్ట్ ఒకసారి కలుపుకుందాం.
కారం అయితే మసాలాలకి తగిలింది, fish పీసెస్కి తగలేదు కదా. సో ఫస్ట్ మనం fish పీసెస్ దీంట్లో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం మసాలాల్లో. తర్వాత ఇంకో టీ స్పూన్ అంత కారం fish పీసెస్ మీద కూడా చల్లి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందాం నేను ఇప్పుడే. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఆ కారం అనేది fish పీసెస్కి కూడా బాగా అప్లై అయ్యిద్ది. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను చూడండి. పొడి పొడిగా మసాలాతో చాలా స్పైసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు రొటీన్లా కాకుండా ఇలా డెఫినెట్గా ట్రై చేయండి.
వావ్, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డిఫరెంట్గా ఏదైనా రెసిపీ ట్రై చేయాలి ఫిష్తో అనుకుంటే ఈ స్టైల్లో డెఫినెట్గా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చిద్ది. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.